బెల్లపు స్వామి.
చిన్నది, ఇంతది, చిన్నది, ఎంతది కూడా కాదు. అంత.
ఆ బెల్లపు స్వామి చరిత్ర ఏంటి?
పిల్లలు లేనప్పుడు అందరూ వచ్చి మొక్కి కాళ్ళు చేతులు బట్టి ఆ మొడ్డ చుల్లి చీకితే పిల్లలు పుడతారు అంటారు. చివర పోతే నీకు బాగా పడుతూనే ఉంది గుడి, తెల్లంగా పడుతుంది. ఆ గుడికి అడిగి పోతే పక్కనే ఉంటుంది చిన్న బొమ్మ.
ఓకే.
ఓ తెనాలి వచ్చి మొక్కిపోతాడు ఆయనకు.
తెనాలి.
ఆడ నుంచి వస్తారు మరి.
చాలా దూరం నుంచి వస్తారు పిల్లలు పుట్టిన వాళ్ళు.
పిల్లలు పుట్టిన వాళ్ళు.
హాయ్ అందరికీ నమస్తే, నేను మీ Nagavihari. ఫ్రెండ్స్, ఈరోజు palnadu జిల్లా మన్నేపల్లి Thanda శ్రీ lakshminarasimhaswamy గుడి దగ్గర ఉన్నాము. ఈరోజు మనం ఈ పైన ఉన్నటువంటి ఈ గుడే బెల్లం స్వామిది. ఒకసారి రండి చూద్దాము. ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, ఇదే బెల్లం స్వామి వారి ఆలయం. పూర్వం నుంచి ఇక్కడ ఒక ఆచారం ఉంది. అదేంటంటే సంతానం లేనివారు బెల్లం కానీ తేనె కానీ నెయ్యి కానీ తీసుకొని వచ్చి ఈ స్వామివారికి పూజ చేసి ఈ స్వామివారికి పురుషలింగం మీద ఆ తేనెను కానీ ఆ బెల్లం కానీ వేసి పూజ జరిగిన తర్వాత ఆ పురుషలింగాన్ని నాకితే పిల్లలు పుడతారని ఒక ఆచారం. ఇది పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారంగా వీళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు కూడా ఈ ఆచారాన్ని కొనసాగిస్తున్నారు. చాలా దూరం నుంచి ఇక్కడికి వచ్చి ఈ స్వామివారిని అదే పద్ధతిలో పూజించుకొని వెళ్ళి పిల్లలు కలిగిన తర్వాత ఇక్కడికి వచ్చి ఈ స్వామివారికి మళ్ళీ మొక్కు చెల్లించుకున్న వారు చాలామంది ఉన్నారంట. బెల్లం స్వామివారిని చూద్దాము ఒకసారి వెళ్ళి. ఫ్రెండ్స్, సుమారు 70 సంవత్సరాల క్రితము ఈ మన్నేపల్లి తండాలో ఉన్న పిల్లలు పశువులు కాసుకుంటా ఇక్కడికి వచ్చేవారు ఈ ఏరియాకి. వాళ్ళతో పాటు పిల్లగాడి రూపంలో ఆయన కూడా ఈ పిల్లలతో పాటు ఆడుకోవడానికి వచ్చేవాడు. అలా కొన్ని రోజులు వచ్చి ఆడుకుంటూ ఆడుకుంటూ కొన్ని రోజుల తర్వాత ఇక్కడ ఈ గుడి ఉన్న ప్రదేశంలోనే ఆయన శిల అయిపోవడం జరిగింది అని స్థల పురాణం చెప్తుంది. ఒకసారి మనం వెళ్ళి లోపల దేవుణ్ణి చూద్దాము. ఒకసారి గుడి లోపలికి వెళ్ళి చూద్దాం మనం.
ఫ్రెండ్స్, ఇక్కడ కోనేరు కూడా ఉంది, చాలా పెద్దది పాము. ఫ్రెండ్స్ అదిగోండి కనిపిస్తుందా కొండ సిలువ, చాలా పెద్దది. ఇక్కడ ఏదో ఒక జంతువుని తిని నీళ్ళల్లో పడుకుంది అది. ఇప్పుడే కొంచెం కొంచెం బయటకు వస్తుంది ఫ్రెండ్స్ అది. ఇదిగో ఇక్కడ దాకా వచ్చిందిరా. లేపు లేపు. అదిగోండి ఫ్రెండ్స్, అదిగో. దాన్ని బయటికి తీసుకొద్దాం అనుకుంటున్నాం కానీ అది రావట్లేదు ఫ్రెండ్స్. అమ్మా మేము పాములు పట్టే వాళ్ళం, బయటికి రామ్మా. లేపు లేపు, తలని లేపు బాస్, తలని లేపు. ఈరోజు కొండ చిలువల ఫ్రై. ఏడదాకా లాక్కొచ్చాడు బాసు. మళ్ళీ చివరికి వెళ్ళింది ఫ్రెండ్స్, మళ్ళీ చివరికి వెళ్ళింది అది. ఫ్రెండ్స్, ఇలాంటి టెంపుల్స్కి వచ్చినప్పుడు నల్లమల్ల అడవుల్లో ఇలా అంటే ఇలాంటి గుడి దగ్గర ఏదైనా చిన్న కోనేరు ఉందనుకోండి, అది ఆ కోనేరులో మీరు దిగాలంటే కొంచెం చూసుకొని వెళ్ళండి. మేము చూపించినట్టుగా ఇక్కడ ఒక పెద్ద కొండ చిలువ కూడా ఉంది, మీరు చూశారు కదా. ఎప్పుడైనా మీరు వచ్చినప్పుడు జాగ్రత్తగా అన్నీ కోనేరులోకి దిగే ముందు అన్నీ చూసుకొని వెళ్ళండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ కింద మీరు బెల్లం స్వామి చూశారు కదా, అక్కడ నుంచి ఆ పక్కనే మెట్లు మార్గాలు ఉంటాయి. ఆ మెట్లు మార్గం గుండా వస్తే ఇక్కడ పైన ఫ్రెండ్స్ ఇక్కడ శివుడి విగ్రహం చూస్తున్నారు కదా, దీనికి పక్కనే గుడి లోపలే ఈ పక్క నుంచే ఒక సొరంగ మార్గం ఉంది. పూర్వం మునులు ఋషులు ఈ సొరంగ మార్గం ద్వారా గుత్తికొండ బెల్లానికి వెళ్ళి అక్కడ స్వామివారిని సేవించుకొని మళ్ళీ ఈ మార్గం గుండానే ఇక్కడికి వచ్చేవారంట. ఒకసారి చూపిస్తాను ఆ సొరంగ మార్గం కూడా, రాండి ఫ్రెండ్స్ చూద్దాము. ఈ సొరంగ మార్గం గుండానే వెళ్ళి వచ్చేవారంట వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, చాలా భయంకరంగా ఉంది. వెళ్దామని ట్రై చేసాం కానీ అసలు వెళ్ళడానికి కూడా వీలు లేకుండా ఉంది ఇక్కడ. అసలు ఏం కనపడట్లేదు ముందు, చాలా భయంకరంగా ఉంది ఫ్రెండ్స్. అలాగే ఈ మెట్లు మార్గం గుండా స్వామివారితో చెంచులక్ష్మి అమ్మవారిని చూసి ఆదిలక్ష్మి అమ్మవారు అలిగి ఈ పైకి వెళ్ళారంట. ఒకసారి ఆ అమ్మవారిని కూడా చూద్దాం రండి. ఇదే ఆదిలక్ష్మి అమ్మవారి ఆలయం.
ఫ్రెండ్స్, ఈ ఆలయం చుట్టూతా చూడండి, మొత్తం నల్లమల్ల అడవులు. అలాగే ఇది సాయంత్రం వేళ కాబట్టి నేచర్ కూడా చాలా అందంగా ఉంది. చూడండి, మొత్తం కొండ ప్రాంతంలో ఉంది ఈ ఆలయం. నాతో పాటు మా ఓన్ బ్రదర్ వచ్చారు.
Hi friends.